కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వంలో దిల్ రాజు గారికి ఒక పదవి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుల మెప్పు పొందడానికే దిల్ రాజు గారు అనవసరమైన వ్యాఖ్యలు కేటీఆర్ గారిపై చేసిర్రు అని మేము భావిస్తున్నాం. కేటీఆర్ గారు ఏదైతే లేవనెత్తిండ్రో నిజంగా ఇవాళ అందరికి ఒక ప్రశ్న అనేది ఉన్నది. కోర్టులో నడుస్తున్న అంశంపై మరి సినీ పరిశ్రమ పెద్దలు అండ్ రేవంత్ రెడ్డి గారు కూర్చొని ఎట్లా మాట్లాడుతున్నారు, ఇదేమన్నా అవుట్ సైడ్ the court సెటిల్మెంటా అనే ఒక ప్రశ్న అందరిలో కూడా ఉన్నది. కానీ దిల్ రాజు గారు దీనిపై ఇంత తీవ్రంగా ఇంత స్పీడ్ గా ఏదైతే స్పందించిర్రో, మరి గతంలో ఇటీవలే రేవంత్ రెడ్డి గారు ఒక జాతీయ ఛానల్లో కూర్చొని సినీ నటుల ఇజ్జత్ తీసేస్తే, సినీ నటులు కేవలము డబ్బుల కోసమే పనిచేస్తున్నారు అని అన్నప్పుడు ఆ రోజు దిల్ రాజు గారు ఎటుపోయినరు? అదొకటే కాదు, అసెంబ్లీ సాక్షిగా నిలబడి సినీ నటులు సినీ పరిశ్రమల అందరి గురించి వ్యతిరేకంగా అసభ్యకరంగా ఇష్టం వచ్చినట్టు రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే మరి ఆ రోజు దిల్ రాజు గారు ఎందుకు ఖండించలేదు? సినీ పరిశ్రమలో చాలా పెద్ద నాయకుడైన నాగార్జున గారిని, సినీ నటి అయిన సమంత గారిని ఇష్టం వచ్చినట్టు అసభ్యకరంగా ఒక కాంగ్రెస్ మంత్రి మాట్లాడినప్పుడు మరి ఆనాడు దిల్ రాజు గారు ఎందుకు ఖండించలేదు, ఎందుకు స్టేట్మెంట్ రిలీజ్ చేయలేదు రాజకీయాలు సినీ పరిశ్రమ దూరంగా ఉండాలని? ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా దిల్ రాజు గారు మాట్లాడాలనుకుంటే సూటిగా వచ్చి రాజకీయాలు చేసుకోండి. కానీ మీరు అనవసరమైన స్టేట్మెంట్లు ఒక ప్రజాప్రతినిధి, ఒక మాజీ మంత్రి మీద, కేటీఆర్ గారి మీద దిల్ రాజు గారు మాట్లాడడం సరికాదు. దిల్ రాజు గారు రాజకీయాలు కాకుండా మీ సినిమాల మీద ఫోకస్ చేసుకుంటే మంచిది.